రండి, పర్లే రండి, ఏం కాదు, రండి కూర్చోండి. మార్నింగ్ ఈవినింగ్ బ్యాచెస్ ఉంటాయి, five thirty, six thirty, four thirty, five thirty. ఇద్దరికైతే fifteen hundred, ఒకరికైతే ఎయిటీన్ హండ్రెడ్. కింద జ్యూస్ సెంటర్లో డైలీ జ్యూస్ తాగితే మంచిదన్నట్టు దానికి ఫైవ్ హండ్రెడ్, కానీ కంపల్సరీ ఏం కాదు, ఓకేనా? ఏ వన్ ప్లస్ వన్ ఆఫర్ నీకు ఇలేను, నువ్వు ఒకదానివే వచ్చినావు కదా, ఆఫర్ మిస్ అయినావు.
అన్న పాంప్లెట్.
ఏ టైమింగ్కి వస్తావు? అదే ఏ బ్యాచ్, మార్నింగా ఈవినింగా అని?
జుంబా అంటే ఏంది?
జుంబా జుంబా అంటే energy, fat, weight, stress, strain, thyroid, any solution one problem. అదే any any problem one solution. Revan Zumba centre.
Revan Zumba Centre.
Hello,
అరే వెయిట్ చేస్తా అంటుండే, పోతలేడేమి బాబాయ్?
అర్జెంట్ పనుంది, మళ్ళీ చెప్తా.
ఓ
Thank you.
ఇగో ఇది ఉంచుకోండి, ఈడ నంబర్ ఉంది.
అన్నా బటన్ సరిగా పెట్టుకో అన్న.
హలో, పాంచ్ సౌ
చిల్లర లేదన్నా.
హజార్ రూపాయ.
ఏయ్ ఏ చాల్ నడు నడరా.
ఏ కోనే కోనే ఏ వదిలివే. హలో, నీ జాగిరా ఏం నీ పిల్లనా?
అమ్మ అబ్బాయి ఒక్కడే పార్క్లో కూర్చుంటే పాపం జాబ్ పోయిందో, పైసలు లేవో, గర్ల్ ఫ్రెండ్ జంప్ అయిందో ఇట్లా ఆలోచిస్తారు కదరా. అదే అమ్మాయి కూర్చుంటే నాతోనొస్తావా, రేట్ ఏంది, పండుకుంటావా, ఈ మాటలేందిరా?
కాదు కానీ పోరి మస్తున్నానా?
నీ అయ్యా మారారా మీరు, పోబే.
ఏ
హలో,
ఆడెవడు నీకు తెలుసా?
ఏ వదిలే అవలేగాడు, టైం వేస్ట్.
జాబ్ రాలే.
నీకెట్లా తెలుసు?
అట్లా డిమ్మకు కూర్చుంటే అర్థం చేసుకున్నా. ఏం టెన్షన్ కాకు, నెక్స్ట్ టైం వస్తుందిలే. ఒక మాట చెప్పాలనా? జుంబాలా చేరు. వన్ మంత్లో నీకు జాబ్ రాకుంటే నన్ను అడుగు. Timings full flexible. సరే తీ, నీకైతే వన్ ప్లస్ వన్ ఆఫర్ కూడా ఇస్తా, మంచిగా అవుతుంది.
వద్దు, పైసలు ప్రాబ్లం.
ఏంది ప్రాబ్లం?
రీఛార్జ్ కూడా పైసలు లేవు.
పైసలు problem.
Madam madam Revan fitness centre madam, fat weight stress అన్ని తగ్గిపోతాయి మేడం.
ఏ వద్దే. ఏమన్నా లావు ఉన్నావానే?
మేడం మేడం మీకు వన్ ప్లస్ వన్ ఆఫర్ కూడా ఇస్తాం మేడం.
ఏమొద్దు.
ఏ ఓ పని చేయి, ఇగో ఈ పాంప్లెట్లు పంచు. మేము ఇస్తే వాళ్ళు తీసుకుంటలేరు. పాంప్లెట్కి ఐదు రూపాయలు ఇస్తా. అంటే అమ్మాయిలు కదా, నువ్వు ఇస్తే సెట్ అవుతుంది. ఏమంటావు? తీసుకో.
ఏ ఏం మజాక్ ఉందా నీకు? నేనేం చదివినా తెలుసా? బీటెక్. ఊర్లో మాకు ఇరవై ఎకరాలు ఉంది తెలుసా? పాంఫ్లెట్లు పంచాలనా? ఏమనుకుంటున్నావు?
వామ్మో, మంచిగా లేస్తుంది నోరు. పొద్దు పొద్దునే ఐదు రూపాయలకి పంచాయతీ పెట్టలే, ఇప్పుడే పైసలు లేవని చెప్పలే, మళ్ళీ బీటెక్ అంటావు, ఇరవై ఎకరాలు అంటావు. ఇగో నాకేం అవసరం లేదు. ఆడెవడో తెలుసా? అమ్మాయిల బ్రోకర్. ఆ నెలగొట్టనికి నీ తానుకొచ్చినా, లేకుంటే నాకేం అవసరం? అర్థం చేసుకో. Madam madam fat weight stress strain thyroid any problem and solution madam.
నువ్వు చెప్పినా మాకేం లేవు, ఏమొద్దు.
Madam madam please madam madam one plus one offer కూడా ఉంది.
హలో అమ్మా, ఎన్నిసార్లు చెప్పినామ్మా నీకు ఆడిని ఈడికి రాని వద్దని.
ఆడీడేంది చిన్నాయనని పట్టుకొని? నాయనమ్మ ఓ మంది నేనేం చేయాలి చెప్పు?
ఆడపిల్ల అంత సిటీలో ఏడున్నది, ఎవరితోనున్నది తెలుసుకోవద్దా? ఆ ఫోన్ ఏంటి? ఆ జాబులు నీతోని కావుగాని ఇంటికి వచ్చేసాయి.
అమ్మకి ఫోన్ ఇయ్యే ఫస్ట్.
ఇగో నీతోనే మాట్లాడుతుందంట. నువ్వు చేయబట్టే అది ఇట్లా తయారైంది.
అసలుకైతే రేష్మకు సంబంధం చూడలేక సిటీకొచ్చిండే, అట్లనే నీకు పైసలు ఇస్తానన్నాడు. నేనేం చేస్తా చెప్పు?
ఇరవై ఎకరాలు దొబ్బక తిని నెల నెల ఇంత బిచ్చమేస్తుండు. ఊర్లో అందరికీ ఆడే పోషిస్తున్నట్టు బిల్డప్. ఛీ, అసలు నానే చక్కగా ఉంటే బాధలు ఉండేటివి కాదమ్మా. ఏం చేస్తుండు? తాగుతుండా?
ఇటు ఇయ్యే. అక్క, నీకు ఫోటో వాట్సాప్ చేసినాను, ఒకటి చూడు.
రమ్య, మంచిగా చదువుకోవే, టైం వేస్ట్ చేయకు. ఇక్కడ జాబ్ మార్కెట్ చాలా కష్టంగుంది.
అబ్బా, నువ్వే మాట్లాడమ్మా.
పైసలేమన్నా అకౌంట్లో వేపియాలనా? చేతులు ఏం లేకుండానే పోయినావు.
నువ్వు ఆ కొండ చిలువని అడగాలి కదా. ఏం అవసరం లేదు,
పంపుతనే.
ఏం అవసరం లేదమ్మా.
సరే జాగ్రత్త.
మౌని, మౌని.
ఏడునవే మౌని, ఏందే ఈడ కూసున్నావు? ఏమైంది?
జాబ్ గ్యారంటీగా వస్తుందని అనుకున్నానే,
వడ్లేసే లైట్ తీసుకో.
ఇక హోపే లేదే.
అరే మన బలిగాడు గూగుల్ ఉన్నాడే, మస్తు పొజిషన్ అంట, కలుమన్నాడు. ఒకసారి కాల్ చేయరాదు?
పల్లిగాడా వాడికి స్టాల్ చేసి చంపుతాడే.
అరే ఏం కాదే, తప్పేముందే పో. నువ్వంటే పడి సస్తుండే కదా కాలేజ్లా, ఏమన్నా హెల్ప్ చేస్తాడేమో. ఆకలైతుంది పదా, తిందాందా.
మీ జుంబా సార్ మంచోడానే?
ఎందుకే?
సాయంత్రం ఫుల్గా చేసిన.
అవునా? ఏ నీ ముఖం, నువ్వెప్పుడు అరవాలనే?
ఏ నిజమే, పాపం ఏమనుకుండో ఏందో.
ఏ ఏమనుకోవట్లే పదా.
Left right left right, మళ్ళా మళ్ళా వన్స్ మోర్.
అనిత
అనుపమ గారు చేయండి మేడం.
ప్లీజ్,
సార్, మీరు చెప్పే ఎక్సర్సైజ్కి వెయిట్ అయితే తగ్గాను, కానీ బ్యాకే తగ్గట్లేదు.
అరే ధీరు నువ్వు పోరా, చెప్పి పో పో. ఓకే మేడం, నెక్స్ట్ వీక్లో వర్కౌట్ చేంజెస్ ట్రై చేద్దాం. సరే ఓకే, ఇప్పుడైతే చేసి.
Okay sir.
Energy energy. రే పొమ్మని చెప్పినా కదరా, పో. ఏయ్ పోరా.
నేను పాంప్లెట్లు వేస్తా. అదే పాక్లా నిన్న అడిగినావు కదా,
అవసరం లేదు ఇక, అయిపోయింది.
అవసరం లేదా? అవి ఉన్నాయి కదా,
ఉన్నాయి కానీ నీతో కాదు.
నీతోని కాదు, నీతోని కాదు, నీతోనేం కాదు.
నాతో అవుతుంది.
అవుతుందా? ఇంజనీర్వి, ఇరవై ఎకరాల దొరవి, నీతో కాదు, వదిలేసి.
అన్నా ఏడికన్నా? అన్నా ఆగనా?
హలో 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 జరాగు, హలో ఒక నిమిషం.
ఇగో వందున్నాయి. పాంప్లెట్లు ఇస్తా అన్నావు కదా.
వద్దు, నీకు హార్ట్ లేదబ్బా. గయ్య గయ్య అంటావు, యాటిట్యూడ్ ఇస్తావు, వద్దు.
ఏ ఏ నీదో మిస్టేక్ నాదో మిస్టేక్, బరాబర్ అయిపోయింది. ఏ తీరుగాడు చూస్తుండు, మంచిగా ఉండదు, తీసుకో ప్లీజ్.
ఆడవిడు.
నా ముగుడు.
ఏ పైసలేంది? నేను పైసల కోసమేం అడగలే, నీకు హెల్ప్ అవుతుందని. నిన్ను పార్క్లో హెల్ప్ చేయలే.
పైసలు లేకుంటే పని చేయాలి, పని చేస్తే పైసలు తీసుకోవాలి, అది లెక్క.
నేను ఇంకా పనిచేయలే కదా.
చేస్తావులే, పైసలు చేతిలో ఉంటే పనికొస్తాయి, తీసుకో.
వద్దబ్బా, వదిలేసే.
ఏయ్ ఇట్లయితే నేను ఫీల్ అవుతా, చెప్తున్నా మళ్ళా.
నువ్వు ఫీల్ అయితే నాకేందబ్బా?
నీకు పార్క్లో హెల్ప్ చేయలే?
అట్లా అయితే నేనేం చేయాలి?
ఈ ప్యాంప్లెట్లు ఇవ్వాలి, పైసలు తీసుకోవాలి, అట్లా హ్యాపీగా ఉండాలి.
రేవంత్,
సార్
రెండు నెలల నుంచి ఇంటి రెంట్ ఇవ్వలేదయ్యా. ప్యాంప్లెట్కి మాత్రం ఐదు రూపాయలా?
సార్ సార్ అమ్మాయి సార్ పాపం ప్రాబ్లంలో ఉంది, నేను ఇచ్చేస్తా సార్, ఇచ్చేస్తా.
ఏమన్నాడు?
ఆ అమ్మాయి ప్రాబ్లంలో ఉందటే.
అన్నా ఇవాళ చికెన్ చేయన్నా ప్లీజ్, చాలా రోజులైందన్నా తిని.
ఏ వద్దురా, ఏ మనం వండినప్పుడు మస్తు వాసన వచ్చిందిరా, అసలుకే రెంట్ కట్టలే.
అన్నా ఫ్యాన్ వేసి చేద్దామన్నా, ఏం వాసన రాదు.
అరే రే రే ఈడాపు. సరేరా నువ్వు పోయి చికెన్ తీసుకురా, నేను ఈడనే ఉంటా.
సరే అన్నా.
ఏ పల్లె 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 ఏ పల్లె రావాలి పల్లె పల్లె ఏ పల్లె.
హే హే ఈ నాయి ఏ చూడు చూడు నా ఫోటో చూడు.
ఏ నీదెట్లయితయా? నన్నంటవే ఆ పిల్లనాడికి పోయి ఆ పిల్లిచ్చిపోతే.
ఏ పోవే. ఎవరు చెప్పిర్రా నీకు?
అన్నా నేను యూట్యూబ్లో చూసినా అన్నా, పక్కా అన్నా, ఇట్లా రోజు యాభై సార్లు చెప్తే బ్యాగ్ తగ్గుతుందన్నా, నా మాటిను తగ్గుతుందన్నా, చెయ్యన్నా.
ఏ పోరా, ఎట్లా తగ్గుతుందిరా? పొట్ట తగ్గుతుంది, బ్యాక్ కాదు.
రౌండ్ రౌండ్ తిరుగుతున్నాం కదన్నా, అన్ని దిక్కులే తగ్గుతుంది.
అరే ఈడ తగ్గాలి, అట్లా కాదురా.
ఏంది చికెన్ చేస్తురా?
అన్నా ఆమె వచ్చింది
అటు చూడకురా. రే నువ్వు పోయి చికెన్ చూడరా, నువ్వు పో.
చూడన్నా, నవ్వుతుంది.
చికెన్ కూరనా?
పాంప్లెట్లు ఇచ్చినావా?
ఇచ్చినా.
పల్లిలోన్కా
ఎట్లా తెలిసింది?
ఇచ్చిన పాంప్లెట్లు వేస్ట్, నా పైసలు వేస్ట్, అన్నీ బర్బాద్. నీతో కాదని ముందే చెప్పినా కదా.
ట్రై చేసిన అబ్బా, కాలే. ఇచ్చేస్తా పైసలు.
ఏంది ఇచ్చేది? వంద పాంప్లెట్లు ఆయిల్ పేపరు నువ్వే అడిగి తీసుకున్నావు కదా.
మా ఊరోళ్ళు కనిపించిండ్రు, సిగ్గనిపించింది.
సిగ్గా? బేవర్స్గా కూర్చోనికి సిగ్గేలే, పాంప్లెట్లు పంచనీకి లెవెల్. ఏసీలు కంప్యూటర్లు ఉంటేనే పనా? మేమంతా హౌలేగాలం మళ్ళా. ఏంది
ఏమన్నావు?
నేనేం బేవర్స్ కాదు, ఇంజనీరింగ్ చేసిన.
ఆ, ఇంజనీరింగా? జాబ్ ఏది మళ్ళా? క్వశ్చన్ పేపర్ ఇచ్చినా జాబ్ తెచ్చుకోలే, బేవర్సే అంటారు.
ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావు, నువ్వే బేవర్స్.
నేను బేవర్సా? ఏ నీతో నాకేంది, జీరోకెళ్ళి వచ్చినా, సొంతంగా సెంటర్ పెట్టినా, నెలకి యాభై వేలు సంపాదిస్తా. ఒక్క పైసా అయినా సంపాదించినావా లైఫ్లా చెప్పు?
ఏ దుంకులాడి సంపాదిస్తున్నావబ్బా, ఏముందందులా?
తుంకులాడా? డాన్స్ అది, జూంబా. అయినా నీకేం తెలుసు? ఆ? ఇట్లే బిహేవియర్ ఉందనుకో ఎప్పటికీ జాబ్ రాదు, రాసిస్తా. అయినా నీతోని కాదు, నీతోని కాదు, నీతోని కానే కాదు, పో.